నెల్లూరు నగరంలో రాష్ట్రీయ జాగరణ శృంఖల ముంబాయి అశ్వమేధ మహాయజ్ఞం మాధ్యమంలో 51 కుండలీల గాయత్రి మహాయజ్ఞం ఘనంగా ఈరోజు ఉదయం వి ఆర్ సి మైదానంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నగర మేయర్ స్రవంతి జయవర్ధన్ కుటుంబ సభ్యులతో విచ్చేశారు. ఈ కార్యక్రమంలో విశేషంగా దంపతుల చేత యజ్ఞమును సామూహికంగా నిర్వహించి విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నగరంలోని ప్రముఖులు, వ్యాపారస్తులు తదితరులు పాల్గొన్నారు.
సర్వారిష్టాషు శాంతిర్భవతు.
ఈ పూలు అక్షతలు నోటి తాగించుకొని యజ్ఞ మెట్టు రెండో మెట్టు మీద పెట్టుకోండి.
రక్షా విధానం.
చాలా జాగ్రత్తగా నాలి ఇది. నా యజ్ఞకుండికి నా మళ్ళీ అక్కడ మళ్ళీ అక్షతలు మళ్ళీ కుడి చేతిలో తీసుకొని మేము ఎలా చేస్తున్నాం మీరు ఎలా చేయాలి. ఓం
పూర్వోత్యాం మధుసూదనః పశ్చిమే చైవ గోశాన్యాం హి మహేశ్వరః ఊర్ధ్వం రక్షతు దాతావో యథోనంతస్య రక్షతు అనుక్తమపి యత్స్థానం రక్షాపి సోమః సర్వతో దిశం సర్వేషాం విరోధేన.
Completely Hindi. We do not know Telugu, but I నాకు వచ్చు. శివాజీ గారు, భువన గారు కంప్లీట్లీ తెలుగు చాలా బాగా మాట్లాడుతున్నారు. మేము ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఎవరెవరికి కాలు నొప్పి వచ్చింది? పక్కా వస్తుంది కదా. కాలు నొప్పి వచ్చింది అంటే కొంచెం నిలబడి కొంచెం స్ట్రెచ్ కూర్చున్నారు. దేవుడా కేవలం మనిషికి నవ్వడం ఇచ్చారు, కరెక్ట్ కదా? మీరు నవ్వుతే ఎంత బాగా కనపడుతున్నారు. ఎందుకంటే చాలా కంప్లైంట్ చేస్తున్నారండి. మీరు స్టేజ్ మీద ఉన్నారు కదా, మైక్ ఉంది కదా మీ దగ్గరే, మీరు కొంచెం చెప్తారో గట్టిగా కనపడుతుంది. లేదు, మీ మనసులు మీ ఇష్టంలో అంత గట్టిగా ఉంటే భావం అంతా పెద్దగా బయటికి వస్తుంది. ఫస్ట్ నుంచి మీ అందరికీ మీరు రిటర్న్ ఇస్తున్నారు, రిటర్న్ గిఫ్ట్ లాగా. అంటే ఏమి, మీ మనస్తత్వం కావాలి. ప్రశాంత మనస్తత్వంలో కూర్చుంటే పూజ చేస్తే మీరు నవ్వడం స్వాగతం చేస్తే వాళ్ళకి ఎంత ఇష్టపడుతున్నారు. లేదంటే మీరందరూ ఎడ్యుకేటెడ్ వాళ్ళు, మాకు ఎక్కువ చెప్పడానికి అవసరం లేదు.
అటువంటి రక్షా విధానం దశ దిశలా మనం దిశ పేరు చెప్పుకొని ఆ అగ్నిహోత్రం ప్రతి ఇంట్లో ప్రతి మనిషి సంస్కృతి సాంప్రదాయ సంస్కారం ఉండాలి. మీరు ఎవరు ఎదురు తిరగక్కర్లేదు, ఎవరైనా చూడక్కర్లేదు. మీరు ఎటైతే అక్కడ అలసి తిరగేస్తాం రెండు రెండు నక్షత్రం. మాతాజీ 100 సంవత్సరాల యొక్క జన్మ శతాబ్ది, అఖండ జ్యోతి యొక్క జన్మ శతాబ్ది కూడా దిగ్విజయం అవ్వాలంటే మీరు రోజు గాయత్రి
దేవకి బోలే గాయత్రి మాతా కీ.
భారత్ మాతాకి. కూర్చోండి దయచేసి. మీరు నవ్వడం స్వాగతం చేస్తే వాళ్ళకి ఎంత ఇష్టపడుతున్నారు, లేదంటే మీ ఎందుకంటే చాలా కంప్లైంట్ చేస్తున్నారండి, మీరు స్టేజ్ మీద ఉన్నారు కదా, మైక్ ఉంది కదా మీ దగ్గరే, మీరు కొంచెం చెప్తారా గట్టిగా కనపడుతుంది. లేదు, మీ మనసులు మీ ఇష్టంలో అంత గట్టిగా ఉంటే భావం అంతా పెద్దగా బయటికి వస్తుంది. ఫస్ట్ నుంచి మీ అందరికీ
దేవాః శాంతి బ్రహ్మ
సర్వారిష్టాషు శాంతిర్భవతు.
ఈ పూల అక్షరం నూటి తాగించుకొని యజ్ఞ మెట్టు రెండో మెట్టు మీద పెట్టుకోండి.
రక్షా విధానం.
చాలా జాగ్రత్తగా నాలి ఇది నా యజ్ఞకుండికి నా.